Hi hello everyone, welcome to Maha Foods. Maha Foods నుంచి ఈరోజు ప్రిపేర్ చేసిన protein laddu, fourteen varieties of dry ఫ్రూట్స్తో prepare చేసిన ప్రోటీన్ లడ్డు అనమాట. ఏమేమి డ్రై ఫ్రూట్స్ యూస్ చేస్తాను అనేది ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఇవి టూ కేజెస్ ఆర్డర్ ఉంది. అలానే నేతి సున్నుండలు, ఇవి కంప్లీట్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన నేతితో ప్రిపేర్ చేసిన సున్నుండలు అనమాట. ఇప్పుడే ప్రిపేర్ చేశాను. వీటితో పాటు మీకు వెజ్ పికిల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆవకాయ, గోంగూర, పండుమిర్చి, టమాటో, అల్లం, ఉసిరికాయ, నిమ్మకాయ, దబ్బకాయ, ఇలా అన్ని eight varieties of veg pickles. అలానే కారపళ్ళు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కారపళ్ళు ప్రజెంట్ రెడీ టు షిప్ ఉన్నది రేపు ఈవినింగ్కి. కాకరకాయ, మునగాకు కారం, అలానే కందికారం ఉంది. మిగతా అన్నీ కూడా ఆర్డర్ బేస్ మీద ప్రిపేర్ చేయాల్సి ఉంది. మీకు స్వీట్స్ కానీ, స్నాక్స్ కానీ, లడ్డూస్ కానీ, వెజ్ పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ ఏవి కావాలన్నా కూడా nine seven zero double four eight double nine double త్రీకి WhatsApp చేసేయండి. Thank you.